హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Jat కోళ్ళ ఫామ్ అండి. చాలా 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 కాల్స్ వస్తున్నాయండి. చాలామంది కొంచెం తక్కువ బ్యాచ్ పెట్టండి అన్న, 5 పిల్లల బ్యాచ్ పెట్టండి అని అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు ఒక 5 పిల్లల బ్యాచ్ని, టూ టాప్ క్వాలిటీ 5 పిల్లల బ్యాచ్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. టూ టాప్గా ఉంటాయండి పిల్లలు వచ్చేసి మంచి వెన్ను బోరు గల పిల్లలు. కలర్స్ కూడా మంచి కలర్స్ వేసామండి. గీరువా ఒకటి ఉంది, సీదా ఒకటి ఉంది, కాయకు ఒకటి ఉంది, కాయకి డేగ ఒకటి అవుతుంది. సూపర్గా ఉంటే పిల్లలు వచ్చేసి 5 కూడా మంచి కలర్స్ వేయడం జరిగింది. ఇవి వచ్చేసి మన గీరువాకు వచ్చినండి, మన పెద్ద గీరువాకు వచ్చిన పిల్లలు చాలామంది అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ కోరిక మేరకు ఈ 5 పిల్లలు పెట్టడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి పాజిబిలిటీ ఏరియాలకు ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ చేద్దాం. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనమండి. ఈ 5 పిల్లలు కలిపి బల్క్గా చెబుతున్నానండి. ఈ 5 పిల్లలు కలిపి 7,499 రూపాయలండి. అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకైతే తక్కువలో తక్కువ మంచి క్వాలిటీ అనమాట. పిల్లలు ఎక్కడ తెచ్చారని అడుగుతారో అలా ఉంటే క్వాలిటీ వచ్చేసి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.